ఈ రోజు అయితే బుర్రపాడైపోయింది నిజంగానే. ఈరోజు సంత ఎటు చూసిన జనాలు, ఎటు చూసిన కోళ్ళు, ఎటు చూసినా మేకపోతులే, బుర్రపాడైపోయింది నాకైతే. వీడియో చూడండి లాస్ట్ వరకు చూసి కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మాయా, మర్చిపోద్ది ఎవరు కూడా, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి మాయా, వీడియో అయితే బుర్రపాడులో వచ్చింది.
Hi hello friends, welcome to GV local farming.
నాకైతే బుర్రపాడు అయిపోయింది.
ఈరోజు అయితే మనం చూసుకున్నట్టయితే మళ్ళీ కూడా మనం అయితే thimuram సంతకి అయితే వెళ్ళడం జరుగుతుంది. thimuram సంత అయితే ఖాళీ లేదని చాలా మంది ఫోన్ చేశారు. ఉదయం 5 గంటల నుంచి ఫోన్ చేస్తున్నారు, వచ్చే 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 అని. మీరు కూడా వీడియోలో అన్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మాయా, ఎవరు కూడా మర్చిపోవద్దు. మనం అయితే బుర్రపాడు వీడియో అయితే ఈరోజు తీసేస్తాను. చూడగానే బుర్రపాడైపోద్ది. ఏంటి సంత ఏంటి ఎలా ఉన్నారు, ఈ జనం చూసి మీరే సాగు అయిపోతారు, అంతలా వచ్చారు జనం అయితే, ఎక్కడా ఖాళీ లేదు మాయా. ఏమైతే మధ్యలో ఉన్నాం, మధ్యలో చూడండి రోడ్డు అయితే ఇక్కడైతే కొద్దిగా ఖాళీగా ఉంది కానీ ముందుకెళ్ళి కొద్ది అసలు ఖాళీ ఉండదు మాయా. ఈ సబ్ స్టేషన్ తిరిగి ఆ ముందుకెళ్ళగానే ఒక బ్రిడ్జ్ ఉంటది, బ్రిడ్జ్ నుంచి అక్కడి నుంచి మొదలయ్యి అంతా కూడా సంతే. ఇప్పుడు మా ఇది బండి మీద అయితే టాటాఏసీ మీద అయితే గేదెలు వేసుకెళ్ళిపోతుండ్రు. ఇది సంతకి మా ఇదే మా బ్రిడ్జ్ చూడండి ఎంత హైట్ లో ఉంది. దేవరపల్లి దగ్గర గేట్లు వదిలినట్టు ఉంది, నీరు ఎక్కువ వచ్చేస్తుంది. అవన్నీ దొలగొట్టుకు వచ్చేస్తుంది వాటర్ అయితే. ఎవరో కానీ మనకన్నా ముందు వెళ్ళిపోతున్నారు మాయ, స్లో అవ్వట్లేదు. మనం అయితే ఆల్రెడీ సంతలోకి అయితే ఎంటర్ అయిపోయాం మాయ. ఈ చుట్టుపక్కల కూడా కోళ్ళన్నీ చాలా వస్తాయి, ఇంకా టైం ఉంది కదా మాయ, బోల్డ్ మంది అయితే రావడం అయితే జరుగుతుంది. కొద్ది మనం స్పీడ్ వచ్చేయడం వల్ల అక్కడైతే కోళ్ళు, ఓ బాబు ఇదేంటిది, ఎటు చూసినా బళ్ళు ఉన్నాయి. ఇక్కడ వరకు అయితే చూడడం ఇదే నేనైతే మొదటిసారి. చూడండి ఎన్ని టాటాఏసీలు ఉన్నాయి, ఎన్ని బళ్ళు ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇంత దూరం రావడం ఇదే మొదటిసారి చూశాను. తాత అయితే మనం చూసారా వెళ్ళిపోతుండ బండి మీద. ఇటు ఆటోలు ఇవి చాలా, ఇదంతా thimuram సంతే. కాకపోతే ఇంతవరకు రావడం ఇదే మొదటిసారి నేనైతే. ఈ రోజు అయితే చాలానే చాలానే వచ్చాయి, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా ఆటోలు కార్లు ఇవి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. ఇది అనకాపల్లికి విజయనగరం విశాఖపట్నం కొద్ది దగ్గరలో జరిగే సంత, అది కూడా పెద్ద సంత కదా. ప్రతి ఒక్కరు కూడా దసరా సందర్భంగా రావడం జరిగింది. ఇది కూడా మా ఇక్కడ వరకు ఎప్పుడు ఉంటాయి బళ్ళు అన్నీనా. అదేంటి ఇది ఈ రోజు అయితే గట్టిగానే వచ్చాయి బళ్ళు. చూద్దాం మరి సంతలో ఎలాగుందో ఏంటి అనేసి. ఇదిగో మాయా ఒకసారి దేవుడి గుడి ఇదే, దండం పెట్టేసుకుందాం. బండి ఎక్కడెట్టాలో అర్థం అవ్వట్లేదు మాయా. ఎటు చూసినా బళ్ళు, ఎటు చూసినా అన్ని కూడా అన్ని సంతకైతే మంచి హుషారుగా వెళ్ళిపోతుండు. బుర్ర పాడైపోయింది బండి ఎక్కడెట్టలో. ఇప్పుడు మాయ ఆల్రెడీ గొర్రె పొద్దులు కొనేసుకున్నట్టు ఉంది, పట్టుకెళ్ళిపోతుండ.
ఇది బుర్రపాడు చూసారు కదా ఎంత ఫుల్గా ఉందో. మనమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయామయ్యా. నువ్వు బాబోయ్ సంత చూడండి, దిగేసి అలా చిన్న ట్రిప్ వేసాను. కలకలలాడిపోతుంది. ఆ చివరికి వెళ్ళే వరకు ఉంది, కాకపోతే చెట్లే అడ్డేసాయి. ఇది కాదు, ఇంకా అవతల పక్కకు కూడా ఉంది చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బుర్రపాడు వీడియోలు చేసేద్దాం. ఓరు బాబోయ్, ఖాళీ లేదు, ఖాళీ లేదు. కోళ్ళు కలకలలాడిపోతున్నాయి. అన్ని మాటలు విన్నాం.
ఎప్పుడు
తెలుసు తెలుసు.
ఎంత? పిల్ల 400. 400 అంట. మొత్తం వస్తాను, డైలీ కనిపిస్తాను. మంచి పిల్ల తెస్తాం.
ఊరు మాయ చూసారా, బుర్రపాడు జాతి కోళ్ళట 300 అన్నట. క్వాలిటీగా ఉన్న పిల్ల అయితే. అలాగే అన్నయ్య దగ్గర అర కేజీ కేజీ ఉన్నాయి కానీ అవి అయితే రేట్లు అయితే అడగలేదు, మర్చిపోయాను. అన్ని జాతి కోళ్ళు చెప్తున్నాను. ఓడి అమ్మ ఇదేంటిది ఎన్నోటి వచ్చి ఎటు చూసినా కోళ్ళే బుర్రపాడు. ఫ్రెండ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో కోళ్ళు, ఎటు చూసినా కోళ్ళే కలకలలాడిపోతున్నాయి. ఇంకా రేట్లు అయితే మనం అయితే ఇంకా అడగలేదు. చాలా తెచ్చారు కోళ్ళు అయితే. ఇక్కడైతే దాదాపు 80-90 కోళ్ళ దగ్గర ఉన్నాయి. మనమైతే ఇంకా క్లారిటీగా అడగలేదు. మనమైతే ఇంకోటి ఏంటంటే పాయింట్కి వెళ్ళిపోదాం. ఇక్కడైతే కేజీల లెక్క అయితే ఒక అన్నయ్య అయితే అమ్మేస్తున్నారట, అక్కడికి వెళ్ళిపోదాం చిన్నగా. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఈ కోళ్ళు వచ్చేసరికి అయితే అన్ని కూడా సరైన కోళ్ళు, పుంజులు పెట్ట కలిపేసి 1800 ఈ లెవెల్ అమ్మేస్తున్నాడు. ఒక్కొక్క పుంజు వచ్చేసరికి 1000 రూపాయలు ఇలా పడింది. ఓ మా ఇదిగో వచ్చాము మనం. ఇదిగో కేజీ లెక్క అమ్మేస్తుండు ఈ అన్నయ్య. ఈ అన్నయ్య పేరు అయితే శ్రీనాట. దొలగొట్టి అమ్మేస్తుండు కేజీ కేజీ లెక్కన. దాదాపు ఒక 100-150 కోళ్ళు తెచ్చాడు. ఒక్కొక్క కోడి కేజీన్నర 2 కేజీలు ఆ లెవెల్లో ఉంది. కోడి వచ్చేసరికి కేజీ వచ్చేసరికి 550, 600 ఈ లెవెల్లో అయితే అమ్మేస్తుండు. ఈయన ఒక ఆటో మీద తెచ్చాడంట, గ్యాప్ లేకుండా తెచ్చాడు. మీరేమనండి పోనీ.
విన్నారు మాయ, కేజీ 550 చొప్పున అయితే ఇచ్చేస్తాడు కోడి, ఏ కోడి అయినా కానీ. పుంజులు అయితే 700 అంటాయి. చూడండి ఇక్కడ మాయగో, ఇక్కడ చూడండి, ఈ బాబాయ్ అయితే ఆ కోడి వచ్చి 1500 చెప్పేస్తాను పెట్ట. మరి ఎంతకెళ్ళిందో తెలీదు. ఇక్కడ ఏదో కొద్ది రేట్లు ఎక్కువే ఉన్నాయి, సైడ్కి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, ఈ పెట్ట వచ్చేసరికి ఆ పెట్ట జాతి పెట్టట, అదేమో 2500 చెప్పేస్తాను పెట్టే.
జాతి కోళ్ళు ఏంటి?
అయ్యి సరిగ్గా వినిపించిందా లేదా చూసారా? ఒక్కొక్క పుంజు వచ్చేసరికి 3000 చెప్తున్నారు. లాస్ట్కి ఎంతకెళ్ళిందో తెలీదు. మనోడైతే బేరం ఆడుతుండో. అలాగే చాలాన్ని వచ్చాయి, చాలాన్ని నేనైతే అడగలేదు. కొద్దిగా మీకు డిస్టర్బెన్స్ చేయనందుకు అయితే నన్ను క్షమించండి. ఎటు చూసినా కోళ్ళే బుర్రపాడు, ఏటి అడగాలి అర్థం అయ్యేది కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పెట్టలు ఇవన్నీ కూడా కేజీ కేజీన్నర ఇలా ఉంటాయి. కేజీ కేజీన్నర ఆ లెవెల్లో అయితే మ్యాక్సిమం మీకు వచ్చేసరికి 600, 700, 800కి అలా దొరికేస్తాయి. చూడండి, ఇవన్నీ కూడా ఈ పుంజరుగులు వచ్చేసరికి 1000 రూపాయలు ఇలా ఈ లెవెల్ అయితే అమ్మేశారు, తెగ అమ్మేశారు. ఎటు చూసిన కోళ్ళే బుర్రపాడు. ఇగోండి ఈ రెండు డ్యాగులు వచ్చేసరికి చూడండి, చిన్న బేరం అవుతుంది.
చిన్న ఎంత రెండు? రెండు రెండు ఎనిమిది ఇస్తారా? 3000 ఇస్తావా? 3000.
చూసారా, 3000 అన్నా సరే ఇవ్వలేదు. అలాగే ఉంటది. మనం అయితే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ చూస్తాం, కానీ ఇక్కడ తక్కువకి కూడా అడుగుతారు.
ఏటైంది?
తక్కువకి వచ్చేసరికి అమ్మేద్దాం అనేసి ఫిక్స్ అయ్యి వచ్చేస్తాం. అలాగే ఈ బాబాయ్ ఉన్నారు కదా, ఈ బాబాయ్ వచ్చేసరికి అయితే మనకి ఆ పైన నించున్న అన్నయ్య అయితే 4000 చెప్పాడు. బాబాయ్ అయితే 3000కి అడిగాడు. మరి ఏమైందో మరి. ఈ అన్నయ్య అయితే తెగ చేసేసాడు. ఈ అన్నయ్య అయితే పుంజ అయితే మనకైతే 5500 చెప్పాడు. మంచి ఈ తమ్ముడు చిరునవ్వుకి అయితే చిన్న లైక్ వేసుకోండి. అలాగే చూడండి, అలా ముందుకెళ్ళిపోదాం. ఏ పుంజు కనిపిస్తే ఆ పుంజు తీసి, ఇది అయితే బాగుంది. ఈ పుంజు అయితే పచ్చకాకి. ఇవన్నీ అయితే ఫుల్ చెక్ చేశాడు. మనం దీని రేట్ అయితే మనం సరిగ్గా అడగలేదు. అన్నయ్య అయితే కింద నుంచి పైదాకా ఫుల్ చూశాడు పుంజునైతే. బుర్రపాడులో ఉందన్నాడు పుంజు అయితే. తాతయ్య అయితే ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు మరి. అలాగే ఇంకొక అన్నయ్య అయితే చూసాడు. ఇదైతే కాకి బుర్రపాడులో చెక్ చేస్తుండు. ఈ అన్నయ్య అయితే రేట్ అయితే చెప్పడం జరిగింది. అయితే 4000 అంట. మరి లాస్ట్కి ఎంతకి వెళ్ళిందో తెలీదు. ఆ బాబాయ్ కూడా పచ్చకాకే. మనం అయితే కాస్ట్ అడగలేదు, పట్టుకుని ఉన్నాడు. అలాగే ఈ తాతయ్య చూసారు కదా, ఈ తాతయ్య అయితే ఈ సవలో కూడా ఈ సవలో వచ్చేసరికి అయితే 4800 అయితే చెప్పాడు. 4800 చెప్పాడు. మరి 4800 ఎందుకు చెప్పాడో తెలీదు. ఇదైతే మంచి లావుగా డబుల్ బాడీతో అయితే ఉంది. మంచి బందోబస్తుగా అయితే ఉంది. యాక్టివ్ కూడా ఉంది. తాత దగ్గర అయితే రెండు పుంజులు ఉన్నాయి. ఇగో రసంకి వచ్చి మనోడు అయితే బేరం ఆడటానికి వచ్చాడు. చూడండి, మీరు వినండి. ఈ అన్నయ్య అయితే మూడు మూడు చెప్పాడు. మరి ఈ డాడీ మరి ఎంత ఇచ్చాడో తెలీదు. కాకి ఇది వచ్చేసరికి దీని వెయిట్ 3 కేజీలు, 3.5 కేజీలు అలా ఉంటదట. ఈ తాత అయితే సైలెంట్ చూస్తున్నాడు ఏం చేస్తున్నా అని. ఇగో చూసారు కదా ఈ కోళ్ళు, ఈ తాతే. మనం ఇది కూడా సరిగ్గా కాస్ట్ అడగలేదు. ఇదిగోండి, ఈ పుంజ అయితే మనకైతే 6500 చెప్పడం జరిగింది. మంచి సరిగ్గా ఉంది పుంజ అయితే. ఈ మూడు అరుగులు కూడా చెప్పారు, సరిగ్గా వెళ్ళలేదు మనం.
మాయ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాయ, బుర్రపాడు వీడియోలు వచ్చేస్తాయి, ఓకేనా?
ఈ పుంజు చూసారు కదా, మామూలు లేదు పుంజ అయితే. చాలా డబుల్ బాడీ, దాదాపు 6 కేజీ దగ్గర ఉంటది ఈ పుంజ అయితే. హైటు, వెయిట్, దీని బాడీ చాలా గట్టిగా ఉంది. మంచి కోడి కూడా దించితే మంచి యాక్టివ్ కూడా ఉంది. పట్టుకున్నాడు కాబట్టి అలా ఉంది కానీ. అలాగే ఈ పింగళ అబ్రాస్ ఇవి కూడా ఈ రెండు జత మీద తెచ్చాడు ఆ తాతయ్య అయితే.
చూసారు కదా, మనకి ఇది వచ్చేసరికి అయితే 15,000 ఎంతో చెప్పాడు. అలాగే చాలా కోళ్ళు మనం అయితే అడగడం జరుగుతుంది. ఈ చిన్న మాటలో ఏదో అడుగుతారు చూడండి ఎంత చెప్పారు ఈ కోళ్ళు.
జత అంటే ఎలాగట?
4,000 అండి
జత అని అడిగితే వీళ్ళిద్దరికి రేట్ సెట్ అవ్వలేనట్టుంది. బుర్ర పంచాయతీలు ఇద్దరు కూడా బుర్ర పంచాయతీలు ఏ అనేసుకుంటున్నారు. అలాగే ఈ కక్కర వచ్చేసరికి 3,000 చెప్పాడు. మరి లాస్ట్కి ఎంతకెళ్ళింది తెలియదు. 3,000 కాదు, 3,500 చెప్పాడు. అలాగే ఈ రసంగి వచ్చేసరికి 2,500. ఇగో ఈ పైన ఉంది కదా ఈ రసంగి అయితే 4,500 చెప్పాడు ఈ బాబాయ్. మరి లాస్ట్కి ఎంతకెళ్ళిందో తెలీదు. మంచి క్వాలిటీలో అయితే ఉంది పుంజు. ఓ అమ్మ, ఇదిగో ఇది ఈ పుంజు, దీని కాస్ట్ అయితే చెప్పాడు 6,500 అయితే చెప్పాడు. మంచి క్వాలిటీలో ఉంది తోకన్నీ కూడా. అలాగే ఈ బాబాయ్ చూడండి, ఈ బాబాయ్ కూడా చెప్పాడు సేమ్ అదే కాస్ట్లోనే 5,500 ఈ లెవెల్లో చెప్పాడు. అలాగే ఈ పక్కన ఉంది కదా ఈ ఇడ్లీ తినేస్తుంది. ఇడ్లీ ఆ ఓనర్ ఏమో టిఫిన్ చేస్తున్నాడు. మా ఆ కోడి పుట్టిన పిల్లలని అంటే ఇవి కూడా చూడండి, మూడు చేతులు వచ్చాయి. అలాగే ఈ డ్యాగ ఉంది కదా, ఈ డ్యాగ వచ్చేసరికి అయితే డ్యాగ ఈ రసంగి ఒక్కవే తెచ్చారు. రెండు కలిపి 6,500 అడిగాడు. లాస్ట్కి ఎలాగెళ్ళిందో అయితే మనకైతే తెలియదు.
ఆటోలు వేసేస్తున్నాయి.
అలాగే ఇగో ఇది ఉంది కదా రసంగి, మంచి క్వాలిటీ పుంజు. ఇదైతే మనకైతే కస్టమర్ చెప్పడం అయితే 9,000 చెప్పాడు. పక్కనే కదా పిల్లలు దానికి పుట్టినట అతను ఫాదర్ అంట. ఇదంతా కూడా కూరగాయల మార్కెట్ చూడండి. సంతలో బెండకాయలు, బీరకాయలు, వంకాయలు, టమాటాలు అవన్నీ కూడా ఉంటాయి. ఇగో ఇక్కడ చూడండి బెండల దుంపలు ఉడకబెట్టి అమ్మేస్తున్నారు. అలాగే నిమ్మకాయలు, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కేజీ లెక్కన కాదు, వాటర్లు వేసి అమ్మేస్తారు. కొద్దిగా సవగ్గా దొరికితే. మీకు తెలుసు కదా ఎర్రదుంపలు, అల్లం ఇవన్నీ కూడా.
బాబాయ్ ఎవరో కానీ మధ్యలో తొలుగు వచ్చేస్తుండో. మొక్కజొన్నకాయలు ఇవన్నీ కూడా ఏవి కేజీల లెక్క ఎటువంటి కొనరు, అన్నీ కూడా వాటర్ లెక్క అమ్మేస్తారు. చూడండి, ఇల్లు మా అమ్మ దగ్గర అయితే ఇవి ఉన్నాయి, ఇటు అడ్డపిక్కలు అవి ఉన్నాయి. ఆ మా అమ్మ దగ్గర కాదు, వీళ్ళ ముగ్గు దగ్గర కూడా ఉన్నాయి అడ్డపిక్కలు అవినా. ఎప్పుడైనా టేస్ట్ చూసారా, చాలా బాగుంటాయి. ఏమంటారు చూడండి. బీరకాయలు, బెండకాయలు ఇవన్నీ కామన్గా ఉండేవే, మీరు ఎప్పుడు చూసినవే మార్కెట్ కట్టి వెళ్తే. కాకపోతే ఈ సంతలు ఇవన్నీ జరుగుతాయని మీకు అయితే చూపించడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు ఎవరు కూడా. ఈ పక్కనే నవధాన్యాలు అమ్మేస్తుంది మా అమ్మ, పిలిచింది కానీ మేము మామూలు video తీసుకోవడానికి వచ్చాం కదా, వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఈ పక్కనే చూడండి, ఏంటి గిరిరాజు కోళ్ళు ఏ మొత్తం బాడీ అంతా ఎండుకలతో నిండిపోయి, ఈ కరకనాథ కోళ్ళు, అలాగే గిన్నె కోళ్ళు, టర్కీ కోళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా 2 months 6 అంట. ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి ఈ సంతలో. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చేయండి, ప్రతి శుక్రవారం వచ్చేస్తారట. అలాగే బాతులు కూడా ఉన్నాయి. ఈ గిన్నె కోళ్ళు వచ్చి జత వచ్చేసరికట 600అట. కరకనాథ కోళ్ళు కూడా 400అట. ఈ బాతులు ఉన్నాయి కదా, ఈ బాతులు వచ్చేసరికి జత వచ్చేసరికి 600అట. పిల్లలు చూడండి ఎంత కలర్ఫుల్ ముద్దు ముద్దుగా ఉన్నాయో. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మాయా నాటుకోళ్ళ దగ్గరికి. అలాగే పక్కన చూడమయ్యా, ఇగో కోళ్ళకి తాళ్ళు కడతారు కదా, ఆ తాళ్ళు అయితే ఉన్నాయి. ఈ తాడు ఒక్కొక్క తాడు వచ్చేసరికి 50 రూపాయలు చెప్తున్నాడు మాయా. మరి ఎంతకి ఇస్తాడో తెలియదు, తగ్గించుకోవచ్చు. తాడు 30 రూపాయలు కూడా వచ్చింది. మనం బేరం ఆడుకుంటే సంతలో తగ్గే అవకాశం కూడా ఉంది. ఇంతకి ఇస్తాడనేది చెప్పలేము, బేరం ఆడుకోవడమయ్యా. చాలా ఉన్నాయి, చాలా రకాలు ఆవులకి, గేదెలకి, మేకలకి అన్నిటికీ ఉన్నాయి. ఈ పక్కనే చూడండి మాయా, ఏంటి నవధాన్యాలు ఇవి కూడా, పెసలు, గంట్లు ఇవన్నీ రకరకాలు ఇవన్నీ కూడా అమ్మేస్తారు మాయా. మిరపకాయలు, కొమ్ము శనగలు ఇవని అవని అన్నీ కూడా ఉన్నాయి మాయా. సంతలో ఏది లేదనేసి అయితే ఏది లేదు. ఇవన్నీ చూడండి మాయా, కోళ్ళు ఎన్ని కొనేసాడు ఒకడే. అదే పుంజు అంతటి ఉంది. ఇక్కడైతే ఎవరు లేరు, అన్నీ అటు సైడ్ వెళ్ళిపోతున్నాడు. మనం ఎంత కొన్నాడు ఏంటనేసి మనం అయితే అడగలేదు. అలాగే ఈ natukollusanta అయితే చూడండి, ఫస్ట్ నుంచి చూపిస్తాను.
చుట్టూ కూడా ఇగో ఇది ఎంట్రన్స్ నాటుకోళ్ళకి అయితే ఇలా వచ్చి ఆ ముందు నుంచి అలా ఇదంతా కూడా నాటుకోళ్ళేమాయ. చూడండి ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మాయ ఈ సంతలో గేదెల సంత, ఆవుల సంత, మేకల సంత ఎలాగైందో చూపిస్తాను. ఎందుకంటే దసరా మూమెంట్ కదా, అవి కూడా చూసేయండి. మన వీడియోలు చూస్తే ఏటవుద్ది, బుర్రపాడైపోద్ది. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయ, ఎవరు కూడా మర్చిపోద్దు. ఓకేనా? లాస్ట్ వరకు చూసినందుకైతే thank you. అలాగే అందరూ కూడా కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయ, మర్చిపోవద్దు.